So next sort option, filter already మనం నేర్చుకున్నాం కదా, auto filter and advanced filter గురించి ప్రీవియస్ క్లాస్లో. రిమైనింగ్ ఏమున్నాయో అవి కవర్ చేసుకుందాం. ఇక్కడ మనకు ఫస్ట్ వన్ వచ్చేసి సార్ట్. సార్ట్ చాలా సింపుల్ ఆప్షన్ అది. ఇందులో మనకు టూ ఆప్షన్స్ ఉంటాయి. సార్ట్లోకి వెళ్తే అసెండింగ్ అండ్ డిసెండింగ్ అని. జస్ట్ ఆర్డర్లో పెట్టుకోవడానికి ఇది హెల్ప్ అవుతుంది మనకు. సో అసెండింగ్ అంటే వన్ టూ త్రీ ఫోర్ ఈ ఆర్డర్లో వచ్చేస్తాయి. డిసెండింగ్ అంటే మనకు రివర్స్ అన్నట్టు. Example four three two one. Okay, so small to big, big to small అనొచ్చు. ఇవి వన్ టూ త్రీ నంబరింగ్స్లో అయినా చెప్పుకోవచ్చు, లేదంటే ఆల్ఫాబెటిక్స్ లాగా A B C D. Then descending అంటే రివర్స్ అనుకోవచ్చు, బిగ్ టు స్మాల్ కాబట్టి డిసిబిఏ అనుకుందాము ఎగ్జాంపుల్. ఓకే, ఎలా అప్లై చేయాలనేది మెథడ్ చూద్దాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టేబుల్ మొత్తాన్ని సెలెక్ట్ చేయాలి. టూ మెథడ్స్, ఒకటి మౌస్తో మనం లెఫ్ట్ మౌస్ని యూజ్ చేసి క్లిక్ చేసి డ్రాగ్ చేసుకున్న సెలెక్ట్ అవుతుంది, లేదంటే స్టార్టింగ్ సెల్ సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ ఏ అంటే ఎంటైర్ టేబుల్ మొత్తం సెలెక్ట్ అవుతుంది. సింపుల్. సార్ట్లోకి వెళ్ళి మనకు కావాల్సిన టైటిల్ ఏంటి, ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ టేబుల్లో మనకు ర్యాంక్ వైజ్ కావాలనుకుందాం. ర్యాంక్ చూడండి ఎలా ఉంది, త్రీ వన్ సెవెన్ టూ ర్యాండమ్స్గా ఉంది జిగ్జాక్లో. బట్ మనకేంటంటే ఆర్డర్లో one two three four order వైజ్గా కావాలి. సో సింపుల్, ర్యాంక్ సెలెక్ట్ చేసుకుంటాము. ఏ ఆర్డర్ కావాలి, అసెండింగ్గా డిసెండింగ్ అనేది సెలెక్ట్ చేసుకుని ఓకే అంటే డేటా మొత్తాన్ని చేంజ్ చేస్తుంది. చూడండి, నేమ్స్ కానీ నంబర్స్ కానీ మార్క్స్ అన్నీ చేంజ్ చేసేసి మనం ఏ టైటిల్ అయితే చూస్ చేసుకున్నామో ఆ టైటిల్ వైజ్గానే ఆర్డర్లో పెట్టేస్తుంది. సింపుల్, టేబుల్ మొత్తం సెలెక్ట్ చేసుకోవడం, సార్ట్, మనకు కావాల్సిన టైటిల్ ఏంటి, ఆల్ఫాబెటిక్స్ అనుకోండి, నేమ్ అనుకుందాం. Example ascending order A B C D maximum. Example India states అని కొడితే ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ అంటే ఆల్ఫాబెటిక్స్ వైజ్గా ఎలా వస్తాయో ఇక్కడ కూడా అలా తీసుకోవచ్చు. మనం సెలెక్ట్ చేస్తాం, సార్ట్ అంటాం, అప్లై చేసుకుంటాం. ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు రిజల్ట్ వైజ్గా కావాలి. సింపుల్, రిజల్ట్ అని సెలెక్ట్ చేద్దాము. ఆర్డర్ ఏంటి, మనకు ఫస్ట్ పాస్ అయిన వాళ్ళ డేటా కావాలి, తర్వాత ఫెయిల్ డీటెయిల్స్. సో అందుకని మనం ఇక్కడ ఏం చేద్దామంటే డిసెండింగ్ సెలెక్ట్ చేసుకుందాం, ఎందుకంటే ఎఫ్ కన్నా పి అనేది బిగ్ లెటర్ కాబట్టి. చూడండి చేంజ్ అయిపోయింది కదా. సో డిసెండింగ్ అనుకున్నప్పుడు డిసెండింగ్, అసెండింగ్ అంటే అసెండింగ్ తీసుకోవచ్చు. ఇప్పుడు సీరియల్ నెంబర్ వైజ్ కావాలంటే మళ్ళీ మొత్తం డేటా మొత్తం చేంజ్ అవుతుంది. బట్ మనకేం చెప్పారు అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ ర్యాంక్ వైజ్గా అప్లై చేశాము. నెక్స్ట్ క్లాస్కి వెళ్ళినప్పుడు సేమ్ వీళ్ళకే, నెక్స్ట్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు సేమ్ ఇదే ర్యాంక్ ఆర్డర్లో ఉన్న వాళ్ళకే సీరియల్ నెంబర్ కూడా చేంజ్ చేయమని చెప్పారనుకుందాం. అంటే మనకేంటంటే ఎంటైర్ టేబుల్ కాదు, ఓన్లీ సీరియల్ నెంబర్స్ మాత్రమే చేంజ్ అవ్వాలి.
ఎంటైర్ టేబుల్ సెలెక్ట్ చేసుకొని సార్ట్ అప్లై చేస్తే ఏమవుతుంది, వాల్యూస్తో పాటు సీరియల్ నెంబర్స్తో పాటు వాల్యూస్ కూడా చేంజ్ అవుతాయి. నాకు ఈ వాల్యూస్ ఏవి కూడా చేంజ్ అవ్వద్దు, ఓన్లీ సీరియల్ నెంబర్సే చేంజ్ అవ్వాలి. సో అలాంటప్పుడు ఓన్లీ ఆ పర్టికులర్ కాలం మాత్రమే సెలెక్ట్ చేసుకొని సార్ట్. వార్నింగ్ వస్తుంది. అంటే జనరల్గా టేబుల్ మొత్తానికి అప్లై చేస్తాం కాబట్టి వార్నింగ్ ఏంటంటే మీరు ఎంటైర్ టేబుల్ అప్లై చేయాలనుకుంటున్నారా, ఓన్లీ ఈ కరెంట్ అంటే మనం సెలెక్ట్ చేసింది మాత్రమే కావాలా అనేది మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ వచ్చాయి. What you want to do అని. Example expand expand the selection అంటేనేమో మళ్ళీ మొత్తం టేబుల్ మొత్తం సెలెక్ట్ అవుతుంది, మళ్ళీ టేబుల్ మొత్తానికి అప్లై చేయొచ్చు. లేదనుకుంటే ఇక్కడే మనకు continue continue with the current selection అని, అంటే ఎగ్జాక్ట్లీ మనం ఎక్కడి వరకు సెలెక్ట్ చేసామో అక్కడ వరకే అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ సేమ్ అసెండింగ్ డిసెండింగ్, అసెండింగ్ అనుకోండి, చూడండి ఓన్లీ ఆ పర్టికులర్ కాలం మాత్రమే చేంజ్ అయింది. ఇది మనకు సార్ట్ ఆప్షన్. సింపుల్ టేబుల్ మొత్తం సెలెక్ట్ చేయటము, సార్ట్లోకి రావడం మనకు కావాల్సిన. Then by then by ఇప్పుడు ఏం అక్కర్లేదు, ఇవి లేటెస్ట్ వర్షన్లో మనకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ మ్యాక్సిమం యూజ్ చేసేది మనకు సింగిల్ టైటిలే కాబట్టి ఫస్ట్ వన్ అనేది ఎనఫ్, ఇది ఇక్కడ వరకు సరిపోతుంది. సో డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.